హలో అండి, welcome back to our channel. నేను ఈరోజు బొబ్బర్ల గారెలు ఎలా చేయాలో చూపిస్తాను. వచ్చేయండి, మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా అసలు చాలా బాగుంటాయండి. నాన్ వెజ్లో ఈ బొబ్బర్ల గారెలు వేసుకొని తింటే ఉంటుంది మజా, సూపర్ టేస్టీ ఉంటుందండి. నాకు చాలా ఇష్టం. అలాగే నేను ముందుగా 1 కేజీ పప్పు తీసుకున్నానండి, బొబ్బర్ల పప్పు. అలాగే నైట్ పూట నేను నానబెట్టుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ లెగంలోనే ఇంకా ఒక 2 టైమ్స్ అలా కడిగేసి పెట్టేసుకున్నాను. అలాగే గ్రైండ్ చేసుకున్నానండి నేను. మెత్తగా పట్టుకోకూడదు అసలు, దీనిలో వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. అట్లా పట్టుకోవాలి పప్పుని. ఈ పప్పు పట్టుకున్న పప్పులోకి మసాలా అండి, 5 పచ్చిమిరకాయలు, అల్లం తీసుకున్నాను. అవి కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. కొంచెం ఉప్పు వేసుకొని అందులో ఆ పేస్ట్ని ఇప్పుడు మనం అలా అలా పట్టుకోవాలండి. ఆ పేస్ట్ని మనం పట్టుకున్న గ్రైండ్ చేసుకున్న పిండిలోకి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను నేను. దీనిలో ఉల్లిపాయలు కానీ ఇంకా క్యారెట్ ముక్కలు కానీ ఇవేమీ వేయకూడదు. బొబ్బర్ల పప్పు టేస్ట్ అనేది పోయిద్దండి, గారెల టేస్ట్ అస్సలు బాగోదు అవి వేస్తే. ఇవి వరకే వేయాలి బొబ్బర్ల గారెలలోకి. అలాగే నేను గారెలు వేసే ముందు ఒక పొడి క్లాత్ ఒకటి తీసుకొని ఒక లోటా తీసుకున్నాను. అది బాయిల్ చేసి అలాగే ఒక బౌల్లో వాటర్ తీసుకున్నానండి. ఆ కొంచెం ఆ క్లాత్ని తడిపేసి దాని మీద గారె వేసుకొని ఇంకా కడాయిలో వేసేసుకుంటున్నాను. చాలా మంచిగా వచ్చాయండి అసలు గారెలు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. గారెలు అంటే ఎంతమందికి ఇష్టమో కూడా లైక్ చేయండి. ఈ బొబ్బర్ల గారెలు అయితే చాలా బాగుంటాయండి. నేనైతే ఫేవరెట్ అనుకున్నా, అసలు అంత అంత బాగా ఇష్టం నాకు. అదిగోండి, గారెలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో మొత్తం చూడండి. చాలా సింపుల్గా ఇలా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my friends.